అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఈ డ్రెస్ కుట్టేటప్పుడు అష్ట కష్టాల మీద ఈ డ్రెస్ మొత్తం ఫినిష్ అయిందనమాట. అది ఎలా అంటే, ఒకరోజు ఇంకా నాకైతే హెల్త్ ప్రాబ్లం ఉన్న రోజు ఇది. హెల్త్ ప్రాబ్లం ఉన్నా సరే నేను ఇలా వీళ్ళకి అత్యవసర పరిస్థితి కాబట్టి వేరే ఊరు వాళ్ళవి ఇవి మళ్ళీ మళ్ళీ రాలేరని చెప్పి ఇంకా అర్జెంట్ అయినా సరే ఈ డ్రెస్ వాళ్ళకి స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. దీంతోపాటు ఇంకోటి కూడా స్టిచ్చింగ్ చేశాను. ఏమంటే ఇది ఒకటి మాత్రమే షూట్ చేశాను అనమాట. ఇది షూట్ చేసేటప్పుడైతే రెండు సార్లు కరెంటు పోయింది. వాళ్ళేమో మధ్యాహ్నం కల్లా ఇచ్చేయాలా అని చెప్పారు, వెళ్ళిపోతామని చెప్పి. నేను సరే ఓకే ఇస్తానులేండి అని ఇలా కుట్టడం స్టార్ట్ చేస్తే, అసలే హెల్త్ ప్రాబ్లం ఎలాగో అలాగా ఓపిక చేసుకొని కుడదాంలే అనుకుంటే కక్ష కట్టినట్టు దేవుడు అప్పుడే కరెంట్ కూడా తీసేసాడు అనమాట. ఈ మిషన్ జాక్ మిషన్ ఏంటంటే కరెంట్ ఉంటేనే నడుస్తుంది, లేకపోతే నడవదు. ఇంకేం చేయాలా, తప్పదు వెయిట్ చేసి ఈ మధ్యలో ఇంకొన్ని అయితే కటింగ్ చేసుకుందాంలే అని చెప్పి అట్లా కట్ చేసుకోవడానికి కూర్చుంటే ఇట్లా కరెంట్ వస్తుంది. మళ్ళీ కుడదామని చెప్పి కూర్చుంటే మళ్ళీ కరెంట్ పోతుందన్నమాట. అట్లా ఎన్నిసార్లు కరెంట్ పోయిందో. వేరేవి కట్ చేసుకునేకి లేదు, కుట్టేకి కట్ చేసినది కుట్టేకి లేదనమాట. మాటి మాటికి కరెంటు పోతూ రావడంతో ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుందేమో అనిపించేట్లా ఉంది. టైలర్లకి ఇది మామూలే కదా, ఏదైనా అర్జెంట్ అని చెప్తే అప్పుడు అప్పుడే దారం అయిపోవడమా, లేదంటే కనుక కరెంటు పోవడమా, లేదంటే సూదిలో మాట మాటికి దారం తెగిపోవడమా, ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ఇంకా మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది, అందులో ఫినిష్ చేస్తామా లేదా అనే టెన్షన్లో ఇవన్నీ పోతూ ఉంటాయి. ప్రశాంతంగా కుడితే ఏది ఉండదు, ఆ రోజు తొందరగా అయిపోతుంది. టెన్షన్ పడి కుట్టామంటే కనుక అది ఇంకా అయిపోదు కదా, ఇట్లాంటి ప్రాబ్లాలు అన్నీ వస్తాయన్నమాట. మీకు కూడా అందరికీ ఇట్లాంటి ప్రాబ్లాలే వస్తాయా? ఎంత ప్రాబ్లం వచ్చినా పట్టు వదలని విక్రమార్కుల్లాగా లాస్ట్కి అయితే ఈ డ్రెస్ నేను మొత్తం ఫినిష్ చేసి, ఇంకో డ్రెస్ కూడా వాళ్ళది ఫినిష్ చేసి ఇంకా సాయంకాలం లోపల వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట. నేను కాలేజ్ ఎలా మానేశాను చెప్తానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఈ వీడియోలో చెప్తాను చూడండి నేను కాలేజ్ ఎలా మానేశాను అనేది. ఒక చిన్న రీజనే కాలేజీ మానేయడానికి కారణం, పెద్ద రీజన్ ఏం కాదు అసలు. అప్పట్లో మనకు లెక్చరర్లు అంటే భయం కదా, అట్లాంటివి ప్రాబ్లమే ఇది. అప్పట్లో మా అమ్మ వాళ్ళది కూడా మధ్యతరగతి ఫ్యామిలీనే. ఇంకా మేము అప్పుడు వ్యవసాయం చేస్తున్నాము, మాకంటూ సొంత భూమి ఏమీ లేదు అప్పుడు. ఇంకా కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసేది అనమాట. అట్లా కౌలుకు తీసుకొని పది ఎకరాలు వ్యవసాయం చేసుకుంటూ మాకు ఎద్దులు, గేదెలు అన్నీ ఉన్నాయి అప్పట్లో. ఇంకా వ్యవసాయం చేసేటప్పుడు మొత్తం ఫ్యామిలీ మొత్తం వెళ్ళి మేము పనులు చేసేవాళ్ళమే అప్పుడు. చిన్న చిన్నగా చేసుకుంటూ ఉండేవాళ్ళమే మొత్తం. ఇంకా కలుపులు అవి ఉంటాయి కదా, ఎక్కువ మొత్తంలో కూలీలు అయితే పెట్టేవాళ్ళు కాదు.
మాకు హాలిడేస్ ఉన్నప్పుడు మేము చేసేవాళ్ళము కొంచెం అంతో ఇంతో. ఫుల్ టైం చేయలేకపోయినా కూడా కొంచెం సేపు అయితే చేయగలుగుతాం కదా మేము కూడా.
ఇట్లా అమ్మ నాన్నలకు హెల్ప్ చేస్తూ మా పనులు మేమే చేసుకుంటూ క్యారియర్లు కూడా మేమే చేసుకునే వాళ్ళం అనమాట. అన్నం కూరలు చేసుకొని పొద్దున్నే మేమే తీసుకెళ్ళే వాళ్ళము. మాకు అవసరమైనట్టు మేమే చేసుకొని తీసుకెళ్ళే వాళ్ళము. ఏంటంటే అమ్మకు చేయడానికి అంత టైం ఉండదన్నమాట. పొద్దున్నే గేదెలు చూసుకోవాలి, వాటికి పాలు పిండుకోవాలి, ఇంకా పేడ ఎత్తి అవన్నీ ఉంటాయి కదా, వాటికన్నిటికీ అమ్మ సర్వ్ చేసుకునే లోపల ఇంకా టైం అయ్యి మళ్ళీ వాటికి గడ్డి తేయడానికి పోతుంది అనమాట. ఇంకా అప్పట్లో మేమైతే మా క్యారీకి అన్నం మేమే చేసుకొని మధ్యాహ్నంకి ఇంకా టిఫిన్ ఉండేవి కాదనమాట. పొద్దున్నే అదే అన్నం తినేసి ఒక కిలోమీటర్ నడుచుకొని వెళ్ళి బస్ ఎక్కాలన్నమాట. మా తలలు మేమే దూకోవాలి, మా క్యారీలు మేమే చేసుకోవాలి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసరికి టైం అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళు చేసుకొని తిని ఇంకా మళ్ళీ పనులు చూసుకోవాలి కదా, వ్యవసాయ పనులు చూసుకోవాలి, ఇట్లా గేదెలను మేపుకోవడానికి వెళ్ళాలి, అట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మేము మేము చేసుకున్న దాంట్లోనే అన్నం చేసేవాళ్ళం. అప్పట్లో మాకు అన్నం చేయడము అన్నీ వచ్చేవన్నమాట. చిన్నప్పటి చిన్నప్పట్లోనే అన్ని పనులు నేర్చుకున్నాం మేము అప్పుడు. మల్టీ టాలెంటెడ్ అనమాట అప్పట్లోనే మేము. ఇంకా అట్లా చదువు సాగేది. ఇంకా ఏమైందంటే ఒకరోజు ఇంకా పొలాలు వేసిన పొలాలు పంట చేతికి వచ్చే టైం అయిందనమాట. వ్యవసాయం ఎక్కువ చేసేవాళ్ళు కాబట్టి అప్పట్లో కూలీలు దొరకడం చాలా కష్టంగా ఉండేదన్నమాట. అప్పట్లో మా నాన్న వాళ్ళైతే సంవత్సరానికి రెండు పంటలు వేసేవాళ్ళు. ఇప్పుడైతే ఒక పంటనే వేస్తున్నారులేండి. అప్పట్లో ఫస్ట్ చెనక్కాయ వేసేవాళ్ళు అనమాట. తర్వాత సన్ఫ్లవర్ కానీ ధనియాలు కానీ ఇంకా శనగ కానీ అట్లా వేసేవాళ్ళు అనమాట. అప్పుడు శనగ తక్కువ, సన్ఫ్లవరు ధనియాలు ఎక్కువ వేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా సన్ఫ్లవర్ అయితే మేము ఎక్కువ సార్లు వేసాము అప్పుడు. ఇంకా మళ్ళీ తర్వాత ధనియాలు కూడా అట్లా రెండో పంటకు అట్లా వేసేవాళ్ళు అనమాట. మొదటి పంట చేతికి వచ్చే టైంలో వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడేటప్పుడు ఇంకా కూలీలు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అవసరం అవుతారనమాట. ఇంకా అట్లా ఏమైందంటే కూలీలు పిలుచుకొని కోపించుకొని తొందరగా బయట వేయాలా అనుకుంటాము, పంట చేతికి రావాలనుకుంటారు కదా, ఎవరైనా అట్లే అనుకుంటారు. పండించిన పంట చేతికి వస్తే రైతులకు ఆనందం కదా. అప్పుడు ఆ చెనక్కాయ పీకి కోసే టైంలో అయితే వర్షాలే వర్షాలు, పీకి కుప్పలు పెట్టి తడిచిపోయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట అప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే ఇంకా కూలీలు దొరకరు, డిమాండ్ చాలా ఎక్కువగా ఉందన్నమాట. వేరే ఊరు నుంచి ఆటోలు వేసుకొని వచ్చినా సరే ఒక్కో చేలో వంద మంది కూడా పనిచేసిన రోజులు ఉన్నాయి అట్లా.
అసలు అంతమంది పనిచేసే వాళ్ళు అప్పుడు వ్యవసాయం అట్లా సాగేది. అట్లా చేస్తూ ఉన్నా కూడా ఇంట్లో మొత్తం అందరూ వ్యవసాయ పనులు చేయాల్సింది వచ్చేది ఆ టైంలో. ఎందుకంటే ఆ బురదలో ఎంతమంది చేసినా ఆ పని తరిగేదే కాదనమాట. వర్షాలు పడకుండా సక్రమంగా చేతికి వచ్చిన రోజులైతే కొంచెం తొందరగానే అయిపోతాయి. వర్షాలు పడి ఇంకా అది ఆరి బురద బురదగా ఉంటుంది కదా, అసలు ఆరకముందే కొంతమంది ఇంకా రెండో పంటకు మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పేసి ఆ బురదలోనే కాయలు కోపించేవాళ్ళు చెనక్కాయలు. అట్లా నేను అట్లా నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు కూడా ఇట్లనే జరిగిందనమాట. ఇంకా శనగ మేము కూడా చెనక్కాయ వేసాము. చెనక్కాయ కోసేటప్పుడు ఆ కాయలు కోసేటప్పుడు వర్షం పడిందనమాట బాగా. ఇంకా వర్షాలు పడింది, కూలోళ్ళు సక్రమంగా దొరకట్లేదు. కాబట్టి ఏం చేస్తామంటే కనీసం పెరికి కుప్పలు ఉన్న వాటిని చిన్న చిన్న కుప్పలు వేస్తారనమాట. మళ్ళీ ఇట్లా సాళ్ళలాగా పెరుక్కొని పోతారు చెనక్కాయ కట్ట. అదంతా కుప్పలు వేయడానికి కూలీలు దొరకలేదు అసలు. ఇంకా నాన్న ఏం చేసినాడంటే ఇంకా వాళ్ళందరూ దొరకలేదు కదా, మళ్ళీ వర్షం వచ్చి మనకే ఇబ్బంది అవుతుందేమో అన్నట్లు కొంతమంది వచ్చిన వాళ్ళ వచ్చినట్లే మేము పనులు చేయించుకుంటూ ఉండేవాళ్ళము. అప్పుడు నేను ఇంక ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాను అనమాట. ఇంకా తక్కువ మంది కూలీలు వస్తున్నారు, ఖచ్చితంగా మనమైతే మన పని చేసుకోవాలి కదా, ఒక వారం రోజులు ఇంటి దగ్గరే ఉండు, ఏమైనా ఇబ్బంది అయితే నేను చెప్తానులే సార్ వాళ్ళకి అని నాన్న అన్నాడు. ఇంకా సర్లే అనేసి అప్పటికి ఇంకా ఎగ్జామ్స్ ఏమి ఉన్నాయని నాకు తెలియదు అనమాట, చెప్పలేదు, అనౌన్స్ ఏం చేయలేదన్నమాట ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అప్పుడు. సర్లే ఎగ్జామ్స్ అయిపోయి స్టార్ట్ అయ్యేలోపు పనులు అయిపోతాయి, మళ్ళీ పోయి ఎగ్జామ్స్ రాసుకోవచ్చులే అనుకున్నాను నేను. ఇంకా అప్పుడు నాతో పాటు చదివే వాళ్ళు మా ఊర్లో ఎవరు లేరు ఇంటర్ చదివే వాళ్ళు. కాబట్టి కాలేజీలో ఏం ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఏం సిలబస్ జరుగుతుంది అట్లా నాకు తెలిసేది కాదు. ఇంకా ఈ పది రోజులు వ్యవసాయ పనులతోనే సరిపోయింది. పది రోజులు వ్యవసాయ పనులు అయిపోయేసరికి ఇంటిల్లి పాది అందరికీ జ్వరాలు తగులుకున్నాయి. ఇంకా దాంతో రెండు రోజులు రెస్ట్ అనమాట. ఇంకా కాలేజీకి వెళ్ళాను నేను. తర్వాత సారు ససేమిరా ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా వచ్చి ఏం చేస్తామని వచ్చినావు నువ్వు అని అరిచినాడు. నేనైతే ఇంకా నాన్న ఇట్లా అరుస్తున్నారు, నువ్వు రా నాన్న అని నాన్న తీసుకెళ్ళాను ఒకరోజు. నాన్న వచ్చి చెప్పినాడు అనమాట, ఇట్లా సార్ వ్యవసాయ పనుల వల్ల ఒక వారం రోజులు ఇట్లా ఇబ్బంది అయిపోయింది, అందుకే పాప రాలేదని చెప్పిన. ఇంకా సార్ వినలేదు. మా ఇంగ్లీష్ మేడం అయితే ఇంకా కస్సు కస్సుమని రోజు అరిచేదనమాట, అన్నీ వెనకబడిపోయినావు, ఎప్పుడు రాస్తావు ఏంటి అని అరుస్తూ ఉన్నది. ఇంకా దెబ్బకు భయపడి కాలేజీ మానుకున్నాను నేను. ఇంకా మానుకొని ఇంటికాడ రెండు రోజులు ఉండేసరికి నాన్న పొదా మళ్ళీ నేను చెప్తాను పొదా ఏమన్నారు అన్నా కూడా నేను ససేమిరా ఇంకా పోను అసలు, ఎందు వాళ్ళు తిట్టేది నన్ను, నేను పోనని అట్లా మొండికేసి కాలేజ్ అయితే మానేసుకున్నా. కాలేజ్ మానేసి ఇంటి దగ్గరే ఉన్నా అనమాట. కొద్ది రోజులు పిచ్చి పట్టింది, మళ్ళీ కాలేజీ పోదాం అనిపించింది. అయ్యో మళ్ళీ తిడతారేమో వీళ్ళు అని అట్లా లెక్చరర్లు అంటే అప్పుడు అంత భయం ఉండేది. ఆ భయంతో నా చదువును మొత్తం అటకెక్కిచ్చేసాను.